జూన్ ఎనిమిది కొరకు సేష్ఠ స్పర్జనగారు వ్రాసిన ధ్యానం చదువుతున్నాను వినండి మీలో ఎవనికైనను జ్ఞానము కొదువుగా ఉన్న ఎడలా అతడు దేవుని అడుగవలెను అప్పుడది అతనికి అనుగ్రహింపబడును ఆయన యవనినీ గద్దింపక అందరికినీ ధారాళముగా దయచేయువాడు యాకోబూ ఒకట అధ్యాయం ఐదవ వచనం మీలో ఎవనికైనను జ్ఞానము కొదువుగా ఉన్న ఎడల అని వ్రాయబడి ఉంది కొదువుగా ఉన్న ఎడలా ఏమిటి నిజంగానే జ్ఞానం కొదువుగా ఉంది అని నాకు బాగా తెలుసు నాకేం తెలుసునని నా మట్టుకు నేను మార్గాన్ని ఎలా అనుసరించగలను ఇతరులను ఎలా నడిపించగలను ప్రభువా నాది వట్టి బుర్ర నాలో కొంచెం కూడా జ్ఞానం లేదు అతడు దేవుని అడగవలెను అని నువ్వే చెప్పావు కదా ప్రభువా అందుకే ఇప్పుడు అడుగుతున్నాను ఈ రోజు నేను అతి క్లిష్టమైన విషయాలను అతి సులవైన విషయాలను ఎదుర్కోటానికి తగిన పరలోక జ్ఞానంతో నన్ను నింపమని నీ పాదపీఠం దగ్గర మోకరించి నిన్నడుగుతున్నాను ఎందుకంటే చెత్త పనులను చేసే నా మనస్తత్వం నుండి నువ్వు నన్ను కాపాడకపోతే అతి సామాన్యమైన పనిచేసేటప్పుడు కూడా నా పచ్చి మూర్ఖత్వాన్ని ప్రదర్శిస్తానని నాకు తెలుసు నేను చేయవలసిందల్లా కేవలం నిన్ను అడగటమే అందుని బట్టి నీకు ఎన్నో కృతజ్ఞతలు చెప్పుకుంటున్నాను నేను కేవలం విశ్వాసంతో అడిగితే నువ్వు నాకు జ్ఞానం అనుగ్రహిస్తూ నా విషయంలో ఎంత కృప చూపిస్తున్నావు తండ్రి నీ యూనివర్సిటీలో నాకు ఉచితంగా సీటు ఇస్తానని వాగ్దానం చేస్తున్నావు అందులో కోపిస్టైన గారుండరు చివాట్లు పెట్టే గారుండరు నేను ఎలాంటి ఫీజులు కట్టనవసరం లేదు చిన్న ప్రవేశ పరీక్ష పెట్టినా అందులో ఒక్క మార్కు కూడా సంపాదించుకోలేనంత జ్ఞానహీనుణ్ణైనప్పటికీ నాకు జ్ఞానం ఇస్తానంటున్నావు ప్రభువా అతనికి అనుగ్రహింపబడును అని వ్రాయబడి ఉన్న నీ మంచి వాగ్దానం బట్టి ఖచ్చితమైన వాగ్దానం బట్టి నీకు కృతజ్ఞతలు లోక సంబంధమైన విషయాల్లో తెలివైన వారనిపించుకున్న పెద్దలకు మరుగుపరిచిన జ్ఞానాన్ని పసిబ్బాలుడనైన నాకు బయలుపరుస్తున్నావు నీ ఆలోచన చేత నన్ను నడిపిస్తావు తర్వాత నన్ను నీ మహిమలో చేర్చుకుంటావు